జనగామ జిల్లా కేంద్రంలోని విజయ ఫంక్షన్ హాల్లో DCC President లకావత్ ధన్వంతి ఆధ్వర్యంలో సోనియా గాంధీ జన్మదిన వేడుకలు నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులతో కలిసి కేక్ కట్ చేసుకుని ఒకరికొకరు తప్పించుకుని వేడుకలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు లక్ష్మీనారాయణ నాయక్, మాజీ మున్సిపల్ చైర్మన్ వేమల్ల సత్యనారాయణ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు బుచ్చిరెడ్డి, మహిళా నాయకులు బడికే ఇందిర పాల్గొన్నారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
సోనియా గాంధీ గారి ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిన సందర్భంగా నేను జనగామ జిల్లా నుంచి Janagama Congress Party అధ్యక్షురాలుగా Congress Party Janagama Congress Party తరఫున ముఖ్యమంత్రి గారికి అలాగే మంత్రి మంత్రివర్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షులుగా ఉన్నప్పుడు ఆరు గ్యారెంటీలు హామీ ఇచ్చి ప్రజల్లోకి వచ్చి మమ్మల్ని దీవించండి, మేము మీకు మంచి పరిపాలన అందిస్తాము అని చెప్పేసి ప్రజల్లోకి వస్తే ప్రజలందరూ కూడా అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్ పార్టీతోనే అవుతుంది.